ప్రకారం హుజూర్ నగర్ కోదాడ పుట్టుగుర్తి సూర్యాపేట జిల్లాలో ముప్పై సెంటీమీటర్లకు పైగా వర్షాలు కురవడం దీనివల్ల పెద్ద ఎత్తున పంట నష్టం ఆస్తుల నష్టం కొంత ప్రాణ నష్టం జరిగిన సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి ప్రజల్ని సంపూర్ణంగా ఆదుకోవాలి ప్రజలకు ఒక విశ్వాసం కల్పించాలన్న ఆలోచనతో ఈరోజు నేను పర్యటన చేపట్టి సూర్యాపేట జిల్లా కోదాడ శాసనసభ నియోజకవర్గానికి పర్యటనకు రావడం జరిగింది ఇందులో పెద్దలు మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంత్రివర్యులు గోగరెడ్డి వెంకటరెడ్డి గారు పార్లమెంట్ సభ్యులు నల్గొండ గుంటూరు రఘువీర్ రెడ్డి గారు ఉత్తమ్ పద్మావతి గారు కోదాడ శాసనసభ్యు గారు మంత్రుల సామెగూర్తి ఎమ్మెల్యే గారు కలెక్టర్ గారు ఇతర ప్రజాప్రతినిధులు అదేవిధంగా సాగునీటి విద్యుత్ శాఖ ఆర్ అండ్ పంచాయతీరాజ్ ఇతర శాఖలకు సంబంధించిన అధికారులు థాయిలో గత మూడు రోజుల నుంచి నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల్ని ఆదుకునే ప్రయత్నం చేసి ప్రాథమికంగా సుద్ధిపేట జిల్లాలో జరిగిన ప్రాణ ఆస్తి పశు నష్టము ఆస్తుల యొక్క నష్టాన్ని అంచనా వేసుకొని కలెక్టర్ గారి నేతృత్వంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సమీక్ష సమావేశంలో వారు ప్రాథమిక నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది ఈ ప్రాథమిక అంచనాల ప్రకారం సూర్యాపేట జిల్లాలో ఇద్దరు మనుషులు చనిపోవడము దాదాపుగా ఇరవై యొక్క చెరువులు తెగడము పదిహేను గ్రామాలలో నాలుగు వందల ఎనభై మందిని ఇతర ప్రాంతాలకు తరలించడము ఇరవై వేల ఎకరాలలో పంట నష్టం జరగడము అదేవిధంగా పశువులు ఏదో చనిపోవడము ఇతర మేకలు ఇలాంటి చనిపోవడము ఏడు పక్కా ఇల్లు కూలిపోవడము ముప్పై మూడు కచ్చాయిలు కూలిపోవడము అదేవిధంగా హైదరాబాద్ విజయవాడ హైవే దారి కూడా పూర్తిగా దెబ్బ ఇతర చాలా విషయాలు ఈరోజు ఈ ప్రాథమిక నివేదికలో మన ముందు పెట్టడం జరిగింది అదేవిధంగా కుగ తూర్తిలో కూడా పశువులు చనిపోవడము చెట్టాలను డ్యామేజ్ అవ్వడము అదేవిధంగా ఇల్లు కూలిపోవడము ఇతర అంశాలను కూడా స్థానిక శాసనసభ్యుడు నా దృష్టికి తీసుకురావడం జరిగింది అత్యధిక వర్షపాతం వల్ల విపత్కర పరిస్థితులు ఏర్పడినప్పటి నుంచి ప్రభుత్వం నిరంతరం మంత్రులను శాసనసభ్యులను క్షేత్రస్థాయిలో ప్రజలకు అందుబాటులో పెట్టి పర్యవేక్షిస్తూ పర్యటిస్తూ ఒకవైపున ప్రజలకు సహాయాన్ని అధికారులందరినీ కూడా సమన్వయం చేసుకొని వారు క్షేత్రస్థాయిలో ఉంటే ముఖ్యమంత్రిగా చీఫ్ సెక్రటరీని డీజేపీ డీజేపీని డిజాస్టర్ మేనేజ్మెంట్కి సంబంధించిన అధికారులను ఇతర శాఖలను సమన్వయం చేస్తూ గత రెండు రోజులుగా రాష్ట్ర స్థాయి సమీక్షలు చేస్తూ అన్ని రకాలుగా ప్రజల్ని ఆదుకునే ప్రయత్నం చేస్తున్నాం ఈ ప్రయత్నంలో ఎక్కువగా ప్రాణ నష్టం జరగకుండా పంట నష్టం జరగకుండా విద్యుత్ కోతలు ఎక్కడైనా విద్యుత్ సరఫరా అంతరాయం కలిగిన ఎప్పడెంబడే వాటిని పునరుద్ధరిస్తూ ప్రజలకు అన్ని రకాలుగా సహాయాన్ని అందిస్తూ పునరావాస పైకాలను ఏర్పాటు చేస్తూ అధికారులు రాష్ట్ర ప్రజలను పనిచేసి చాలా కష్టపడ్డారు మనస్ఫూర్తిగా మా మంత్రులను ప్రజాప్రతినిధులను ప్రభుత్వ అధికారులను అభినందిస్తున్న ఈ విపత్తుల సమయంలో వీళ్ళందరూ కూడా సమన్వయంతో ప్రజలకు అధికారంలో ఉండి వాళ్ళని ఆదుకునే ప్రయత్నం చేసి అయినా అక్కడక్కడ దురదృష్టకర సంఘటనలు జరిగినాయి ప్రాణ నష్టం ఆస్తి నష్టం పశుసంపద నష్టం రకరకాల నష్టాలు జరిగినాయి దీనికి సంబంధించిన ఉదయమే రాష్ట్ర స్థాయి అన్ని శాఖలకు సంబంధించిన ప్రిన్సిపల్ సెక్రటరీస్ డీజీపీ చీఫ్ సెక్రటరీ ఇతర అధికారులను డిజాస్టర్ మేనేజ్మెంట్ సంబంధించిన అధికారులను వీళ్ళందరితో కూడా ఉదయమే సమీక్ష సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది నిన్న సాయంత్రం ఇక్కడ ఉన్న ఖమ్మం జిల్లాలో నల్గొండ జిల్లాలో ముఖ్యంగా చిన్నపేట జిల్లాలో ఉన్న పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారితో హోంశాఖ మంత్రి అమిత్ షా గారితో కూడా చర్చ చేసి మనకున్న పరిస్థితులను వివరించి అదేవిధంగా రాహుల్ గాంధీ గారికి కూడా ప్రధాన ప్రతిపక్ష నాయకుడికి మన రాష్ట్రంలో ఉన్న పరిస్థితులను వివరించి ఎప్పటికప్పుడు మన రాష్ట్రానికి సహాయంగా ఉండాల్సిందిగా వాళ్ళని అడగడం జరిగింది వాళ్ళు ముగ్గురు కూడా అన్ని రకాలుగా రాష్ట్రానికి సహాయంగా ఉంటాము అని చెప్పి ప్రధానమంత్రి గారు హోంశాఖ మంత్రి గారు అదేవిధంగా ప్రధాన ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు స్పష్టంగా మాట్లాడడం జరిగింది ఈ నేపథ్యంలో ఈరోజు ఉదయం అధికారులను సమీక్ష చేసి కొన్ని పరిపాలనా పరమైన నిర్ణయాలు తీసుకోవడం జరిగింది మీ ద్వారా తెలంగాణ ప్రజలకు నేను ఈ అంశాలను వివరించదలుచుకున్నా